Bigg Boss Telugu season 9 అద్భుతంగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే 6 వారాలు పూర్తయింది. 7వ వారం కూడా సూపర్గా నడుస్తోంది. అయితే 6వ వారం మాత్రం స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అనుకున్నటువంటి భరణి బయటకు రావడం నిజంగా అభిమానులకు షాక్ కలిగించింది. స్ట్రాంగ్ కంటెస్టెంట్గా పేరు సంపాదించుకున్నారు భరణి. ఫినాలే వరకు ఉంటాడనుకున్నారు ఆయన గురించి. అయితే భరణి శంకర్ 6వ వారంలోనే హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. సుమారు 6 వారాల పాటు ఆయన హౌస్లో కొనసాగారు తన ఆటతో. ఆదివారం అక్టోబర్ 19 జరిగిన దీపావళి ఎపిసోడ్లో భరణి ఎలిమినేట్ అయ్యారు. అయితే ఇమానియల్ పవరాస్త్రాన్ని ఉపయోగించి భరణిని సేవ్ చేస్తాడని చాలామంది భావించారు. అయితే అనూహ్యంగా రాము రాథోడ్ని సేవ్ చేశాడు ఇమానియల్. తను ఎలిమినేట్ అయినందుకు ఏమాత్రం బాధపడలేదు భరణి. అందరికీ ఆల్ the best చెప్పి హుందాగా హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. ఈ క్రమంలో బిగ్ బాస్ నుంచి భరణి ఎంత రెమ్యునరేషన్ పొందారనే దాని గురించి ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. చెప్పాలంటే ఈ సీజన్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా భరణి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టారు. సో టాప్ 3లో ఉంటాడని ఫస్ట్ వీక్ నుంచి అందరూ భావించారు. చాలా సైలెంట్గా ఎవరిని ఒక్క మాట కూడా అనకుండా ఆయన హౌస్లో తన ఆట ఏదో తను చూసుకున్నారు. చాలామంది కంటెస్టెంట్స్తో పోల్చుకుంటే ఆయనకి మంచి రెమ్యునరేషన్ అందినట్టు తెలుస్తోంది. వారానికి సుమారు భరణికి 3.5 లక్షలకు పైగా రెమ్యునరేషన్ అయితే ఇస్తున్నట్టు తెలుస్తోంది. సో మొత్తానికి 6 వారాలు ఆయన హౌస్లో ఆట ఆడారు. 6 వారాలకు గాను 21 లక్షల రూపాయలు ఆయన అందుకొని ఉన్నట్టు తెలుస్తోంది. సో చెప్పాలంటే పలు సూపర్ హిట్ సీరియల్స్లో నటించారు, సినిమాల్లో కూడా నటిస్తూ ఉన్నారు ఆయన. ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్లో కూడా ఆయన భాగమయ్యారు. సహాయ నటుడిగా, విలన్గా కూడా ఆకట్టుకున్నారు. కొన్నేళ్లుగా కూడా ఆయన తెరపై ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించారు. సో అవకాశాలన్నీ వదులుకొని బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టారు ఆయన. సో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అలాగే వచ్చే రోజుల్లో మరిన్ని అవకాశాలు వస్తాయనేది కూడా స్పష్టంగా తెలుస్తోంది ఆయన వల్ల. భరణి శంకర్ సీరియల్లో తన నటనతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు. 9వ సీజన్లో అడుగుపెట్టిన భరణి గేమ్ ఆడడం, ఎంటర్టైన్ చేయడం కంటే రిలేషన్స్ పెంచుకోవడంపైనే ఫోకస్ పెట్టాడనే విమర్శలు ముందు నుంచి వచ్చాయి. సో తనూజ, దివ్య వీరిద్దరితో భరణి క్లోజ్గా ఉంటూ వారి కోసమే ఆట ఆడుతున్నట్టు ఆయన తీరు కనిపించింది. సో చివరికి ప్రేక్షకులు ఆయన్ని 6వ వారం బయటకు పంపించడం తెలుస్తోంది. సో 6వ వారం ఆయన ఎలిమినేషన్కి ప్రధాన కారణం ఈ రిలేషన్స్ అని, వారి కోసం ఆయన ఆట ఆడినట్టు అందరికీ కనిపించింది. చివరికి ఆయన బయటకు వచ్చారనే కామెంట్స్ అయితే అభిమానుల నుంచి వినిపిస్తున్నాయి. సో గతంలో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ ఫైనల్స్లో టాప్ 3 కంటెస్టెంట్స్కి సూట్ కేసు అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు. 10 నుంచి 15 లక్షలు, 20 లక్షలు అంటూ కంటెస్టెంట్స్ని టెంప్ట్ చేస్తారు. సో మొత్తానికి అప్పుడు ఎంతైతే ప్రైజ్ మనీ వస్తుందో అంత ప్రైజ్ మనీ ఇప్పుడు భరణి అయితే అందుకున్నారనే టాక్ అయితే మరోపక్క నడుస్తోంది.